సుబ్బువా? ఆహా. ఇప్పుడు వాడు వీడే లవర్ దానికి? ఎక్కడ పోతిర్రా? పర్రే, ఎంత పోరేటో?
ఇలా వేసుకున్నాం సార్.
అలాగా ఏమంటారు దానికి?
దీనికండి? దీన్ని దోక అంటారు. మా భాషలో దోక అంటారండి.
ఆహా.
దోక అంటారండి.
పెద్ద పని చేసిన పెద్ద పద్ది.
ఏ?
అక్కడ తిరుగుతుంది. ఎక్కడ నుంచి?
మరి మీ భాష అంతా మాకు తెలియదండి. మీలా ఎక్కువ చదువుకోలేదు. మేము కొండరెల్లామండి పైన, మాకు తెలియదండి. మేము ఎక్కువ చదువు లేదు, ఏం లేదు.
ఏ ఊరు అండి? ఏ ఊరు?
బూసుగూడ అండి మాది.
బూసుగూడ కాదంటున్నారే?
బూసుగూడ అండి మాది. బూసుగూడ.
ఇదే.
ఇదండి. మరి మీ భాషలో ఏమంటారంటే మాకు కోడిగుడ్డు అంటారండి. ఇది స్టెప్.
నంజుకూర అంటారేమో?
అంటే మా నంజుకూర అంటారు, అంటే మీరు, మేము నంజుకూర అంటాం మరి అన్ని చెప్పాం కదండి. ఇంకా మీ భాషలో అంటే లెగ్గో ఏమో అంటారు దీనికి.
మంచి పులిబిడ్డ.
బామర్ది ఏంటి లెగ్గు, లెగ్గు తోటి? మా బామర్ది చూడు ఇప్పుడు లెగ్గు తింటాడు. లెగ్గే, లెగ్గే బామర్ది అది. ఆ?
నంజుకూర అండి, కోడిగుడ్డు అండి.
కోడిగుడ్డ. మరి లెగ్గు ఎంత తిందాక?
అంటే మీ భాషలో ఎలా అంటారు అంటే నేను. ఆహా. నాకు తెలుతాయండి.
ఏంటి లెగ్ అది?
ముగ్గురు సెంటు పాలు.
మా మాయగారు, మేము ఇంకా అడవిలో బతుకుతామండి. అడవిలో బతుకుతారా? మేము మీలాగా అంతలా ఉన్నాం కదండి, అడవిలో బతుకుతారా? ఈ పంచి ఆ కోడికి నరుకుతున్నది తిన్నా అంటే తక్కువ పుంజులు తిన్నారా? పండు కట్టుకుంటున్నారు బాబు.
బారిన కోడి
కోడి కట్టే కట్టే మళ్ళీ
కట్టు.
కాకినాడ కట్టేస్తాను, కాకినాడ ఎమ్మెల్యే కట్టేస్తాను.
బుడి, ఎటు పోతాయి? ఆ? ఆహా, ఒలుపులా వెళ్తీయా? మరి అలాగే ఉంటారు.
ఆ పుస్తకం అంతా తీసుకోండి రా.
2100 వస్తా ఇక్కడ.
అవి ఎప్పుడో పేట పోయి అవి.
అక్కడ పెట్ల. రా, ఇక్కడ వద్దురా. జాతర చూస్తే దాన్ని చూడు ఒకసారి. వీడియో తీసుకుని వస్తున్నాడు.
వీడు బా నువ్వు.
సొంత మా ఊర్లోనే బార్బర్ షాప్ అవసరం లేదు ఫ్రెండ్, మేము సొంతంగా చేసుకుంటాం. రాము, అంతే కదా రాము? బార్బర్ షాప్ అవసరం లేదు మనకి ఇంకా.
మనకు అవసరం లేదు, 50 రూపాయలు బొక్క మనకి.
ఆ. ఆయన బార్బర్ షాప్ ఓనర్ ఈయన ఉదయ్ గారని. ఏడు బా? ఇల్లు చిన్నగా తాటాకిల్లు. 3 సంవత్సరాల కంది చెట్టు ఇది. ఆ?
మాట పద్ధతి, పౌరుషన, తన ఒక జీవితంలోనే ఒక విధంగా ఉండాలి.
అవునా? కాదు, ఇప్పుడు మరి పెద్దమ్మ తల్లి అంటున్నాడు బామర్ది, అది ఎక్కడ ఉన్నది పెద్దమ్మ తల్లి?
హలో.
పెద్దమ్మ తల్లి.
తేజాడు.
కాదు డాడీ, మరి రా అంటున్నాడు, పెద్దమ్మ తల్లి అంటున్నాడు.
అక్కడ ఏటేటో కొనడానికి లేదు. దగ్గర.
డాడీ, డాడీ.
అదే.
వాడికి చెప్పుకో, మీ బాబాయ్ మాత్రం వాడికి చెప్పు, ఆ మనిషికి.
చెప్పుకోవాలి రా, అన్నీ కదా.
వాడు చెప్తే వాడు కరెక్ట్ వింటాడు, నేను వినా అలా మాట చెప్తా.
మరి విని మరి మాట్లాడదు కదా, పల్లె సైలెంట్.
మరి పర్లేదు, ఇప్పుడు నీ పర్లేదు.
మరి
మరి నాకు
మా బామర్ది కూడా కరెక్ట్గా చెప్తాడు రాబోయే చెప్పిన.
ఇంకా నాకు ఆకలి అయితే పట్టించినప్పుడు.
మరి రావాలి కదా మరి వాటికి.
లేదు, లేదు, మీ దగ్గర ఉండేది ఆ రోజు.
ఉండేదివా?
అంటే చెప్పింది కావాలి అది. అదే ధర పోయేవాడు.
అడగలేదు నన్ను అన్న మరి దేనికి అన్న మరి?
మీటర్గానే వచ్చిండ్రి. మీటర్ అంటే మేము తమ్మ నుంచి పంపుకుంటే మాకు మీటర్ ఇవ్వలేదని మరి అన్నది.
లోపడినా కదా మీటర్ ఇంతకు?
లేదు.
లోపడలేదా?
లేదు. మేము సొంత పంపుకుంటున్నాం తమ్మ నుంచి.
ఇప్పుడు ఏంటి ప్రెసిడెంట్ మామకు కర్రలు తయారు చేసి వస్తున్నావు ఇంకా?
ఇవన్నీ ಇಲ್ಲಿ లంకదికి ఒక రెండు టేకు తూలాలు శక్తిని. ఇంత పొడుగువే. ఈ ఒక మూడు. నీకు ఎంత కోళ్ళ దొరకడతాడు, ఎంత వదిలే పోయి మనుషులు.
పెద్దది కుదిరిస్తున్నాడు.
మరి మొత్తం ఇలాగా అలానే ఒకనటి ఇనుప సిమెంట్ స్తంభాలు వేసిరి. ఆ కొట్లు సిమెంట్ స్తంభాలే. అక్కడ మెసి పెడపక్క కట్టి కాంక్రీట్ పోతాయట ఇలాగా. ఈ అడుగు.
ఏడదానికి అది కోళ్ళకువే?
కోళ్ళకు. మామూలుగా మళ్ళా ఈ మేత వేయడానికి ఒక దొడ్డి. <laughs> వాడి పని. పని, పని.
భారీ జగ దొరమామిడి అనే విలేజ్.
నీకే తెలియదు.
దొరమామిడి అనే విలేజ్కి వచ్చా ఫ్రెండ్స్, చూడండి, పుల్లలు మోపుతారు. ఏం చేస్తావు అక్కడ?
గుడ్లు పెడతా.
ఎలా పెడతా?
గుడ్డు కాడ వెళ్తే గుడ్డు పెడితే పిల్ల పెరుగుతుంది. పిల్ల పెరిగినప్పుడు మనం తింటాం. అంతే ఇంకా ఏమున్నది.
అదేంటి? అంతే అంటే ఎలా పెట్టడానికి పట్టుకెళ్తావు ఇంత గుడ్లు అవి దాని మీద ఎలా పెడతావు కన్నాలు కాడ?
ఇక్కడ కింద పెడతాం ఏదో ఒకటి. పీసు గట్ట. తాడు కడతాం.
మా కన్నాల కాడ గుడ్లు పడవా అవి?
వేస్తాం కదా ఇక్కడ ఏదో ఒకటి.
ఏదో ఒక పేరు ఉండదు వాటికి, పేరు మరి ఏదో వేస్తే.
ఇదా, తాడు జిగురు. ఊది పీచు.
బా, ఇప్పుడు ఈ గుడ్లు పెడతావు, అక్కడ పిల్లలు పెడతావు ఇంకా?
ఇక్కడ పిల్లలు పెడతాం.
మంగిరెడ్డా? మరి ఈ గుడ్లు, మరి ఇప్పుడు మంగిరెడ్డి గారు అంటున్నారు, కోడి గుడ్లేమో పెడితే ఇక్కడ ఏముంటాయి? పడిపోతాయి. ఇక్కడ ఏం వేస్తామని చెప్పట్లేదు.
జిబురు, జిబురు వేస్తామండి.
జిబురు వేస్తారా?
కింద ఇక్కడ దాకా, ఈ గూడు దాకా, ఇక్కడ వరకు. కోడి ఇక్కడ వరకు ఉంటుంది.
మరి గుడ్లు పడిపోతాయి, జిబురు కాడ ఉండిపోతాయా?
ఉండిపోతాయి అలాగా.
ఉండిపోతాయా?
అలాగే ఇలాగ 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 ఉండిపోతాయి. దొంతెక్కేవండి, ఇలాగ చదురుగా ఉంటాయి. తుప్ప చుట్టూరు గట్లా ఉంటాయి. ఒక 12 కానీ 15 కానీ పెట్టే కోడి.
తుప్ప చుట్టూ అలా ఉంటాయి.
అప్పుడు లాయితీ పెట్టిన తర్వాత అక్కడే అడుగు పడుతుంది. ఒక నెల. నెల పోగా పేల్చేది.
పేల్చేస్తుందా?
పేల్చేది.
ఏం చేస్తావు అక్కడ?
గుడ్లు పెడతావు.
ఎలా పెడతావు?
గుడ్డు కాడ వెళ్తే గుడ్డు పెడితే పిల్ల పేలుతుంది. పిల్ల పేలినా పెరిగినప్పుడు మనం తింటాం. అంతే ఇంకా ఏముంది.
అదేంటి అంతే అంటే ఎలా పెట్టడానికి పట్టుకెళ్తావు ఇంత గుడ్లు అవి దాని మీద ఎలా పెడతావు కన్నాలు కాడ?
ఇక్కడ కింద పెడతాం ఏదో ఒకటి. పీసు గట్ట. తాడు కడతాం.
మా కన్నాల కాడ గుడ్లు పడవా అవి?
వేస్తాం కదా ఇక్కడ ఏదో ఒకటి.
ఏదో ఒక పేరు ఉండదు వాటికి, పేరు మరి ఏదో వేస్తే.
ఇదా, తాడు జిగురు. ఇది పీచు.
బా, ఇప్పుడు ఈ గుడ్లు పెడతావు, అక్కడ పిల్లలు పేలుస్తావు ఇంకా?
ఇక్కడ పిల్లలు పేలుతాం.